హాయ్ అండి, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నేను బొబ్బట్లు ప్రిపేర్ చేసుకున్నానండి. మరి అంత టేస్ట్గా ఉండకపోయినా, మనం sweet షాప్లో కొన్నట్టు రాకపోయినా బాగుంటాయి. ఒకసారి అయితే అందరూ ట్రై చేయండి. న్యూలీ మ్యారీడ్కి అయితే వాళ్ళకి రాదు కదా చేసుకోవడం, ఇలా చేసుకుంటే ఈజీగా తినాలనిపిస్తున్నప్పుడు అయిపోతుంది. సో ఫస్ట్ అయితే శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నానండి. మంచిగా క్లీన్ చేసి ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ తీసుకుని అందులో శనగపప్పు వేసుకోవాలండి. వేసుకుని ఒక ఫోర్ విజిల్స్ నానివ్వాలి. తర్వాత ప్లేట్ తీసుకుని అందులో ఒక కప్పు మైదా వేసుకున్నాను. మీరు గోధుమ పిండి వేసుకున్నా పర్లేదు, మైదా వేసుకున్నాను నేనైతే. సో ఇందులో సాల్ట్ చిటికెడు వేసుకోండి రుచికి సరిపడినంత. తర్వాత చిటికెడు పసుపు యాడ్ చేసుకుంటున్నాను కలర్ కోసం అయితే. దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు నేనైతే ఇందులో కరాచీ యాడ్ చేసుకుంటున్నాను, బొంబాయి రవ్వ. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి. ఇది యాడ్ చేయడం వల్ల మనకి ఏంటంటే బొబ్బట్టు అనేది కొంచెం మనకు మంచిగా వస్తుంది. యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. సో తర్వాత ఇందులో నేను ఒక చూడండి కప్ ఉంది కదా, దీనికి ఫుల్ ఘీ తీసుకున్నానండి. ఇందులో వేసుకున్నాను. తీసుకుని ఫస్ట్ అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చపాతీ డౌలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఎంత మనం ఎంత మంచిగా మనం మిక్స్ చేసుకుంటే మనకి బొబ్బట్లు అనేవి అంత testy గా వస్తాయి. ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలపాలన్నమాట, కొంచెం ప్రెషర్ ఇస్తూ. సో చూడండి, పిండి అనేది ఇలా మంచిగా కలుపుకున్నాను అనమాట. కలుపుకుని డవ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అనేది పక్కన పెట్టుకున్నాను. ఇలా చూడండి, ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. చూడండి, మిగిలిన ఒక కప్ ఆయిల్ తీసుకుంటే హాఫ్ కప్ ముందు వేసుకున్నాను, తర్వాత హాఫ్ కప్ యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకుని ఇందులో అయితే నేను ఇంకా మెత్తగా అంటే మనం సాగుతూ ఉండాలన్నమాట మనకి డవ్ అనేది. సో అప్పుడైతే మనకి బొబ్బట్లు అనేవి బాగా వస్తాయి. చూడండి, ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇంత మెత్తగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు పాకానికి నేను బెల్లం అయితే స్టవ్ మీద పెట్టేశానండి. అదే కడాయి తీసుకుని అందులో ఒక టూ కప్స్ తీసుకున్నాను. టూ కప్స్ శనగపప్పు తీసుకుంటే దానికి సమానంగా టూ కప్స్ బెల్లం అయితే తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలంటే ఎక్కువ చేసుకోండి. సో ఇప్పుడైతే ఇది కరిగిన తర్వాత ఇందులో నేను శనగపప్పు సో ఇప్పుడైతే శనగపప్పు మిక్సీ చేసుకుని ఇందులో వేసుకున్నానండి. బరక బరకగా వేసుకున్నాను. మీరు మెత్తగా కావాలంటే అలా కూడా వేసుకోవచ్చు. ఇలాచీ యాడ్ చేసుకున్నాను ఇందులోనే. తర్వాత దీన్ని లడ్డూలా అయితే చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డవ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా బొబ్బ బొబ్బట్లకి.
దానిలో అయితే ఇది శనగపిండి ముద్దనైతే ఇందులో పెట్టేసి ప్రెస్ చేసుకోవాలండి. మీ ఇష్టం, మీరు చపాతీ కర్రతోనైనా ప్రెస్ చేసుకోవచ్చు. నేనైతే చేత్తోనే చేసుకున్నాను. చేత్తో ఇలా చేసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉన్నాయండి చేత్తో చేసుకోవడం. మళ్ళీ పేపర్ వేసి పేపర్కి ఆయిల్ అప్లై చేసుకుని అలా కూడా వేసుకోవచ్చు. నేనైతే పేపర్ ఏం తీసుకోలేదు, కవర్ ఏం తీసుకోలేదు, బటర్ పేపర్లు అవి ఏం తీసుకోలేదు. తీసుకోకుండా ఇలా చేత్తో చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత చూడండి ఇలాగా మనకి రౌండ్ షేప్ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత ఇందులో ఇప్పుడు పెనం పెట్టుకుని దానిపైన పెనం కొంచెం వేడైన తర్వాత కొంచెం ఘీ అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత దీని మీద అయితే వేసుకోండి. నేను ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇలా వేడి మీద వేస్తున్నాను. మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు ఇలా చేసుకోండి, లేకపోతే మామూలుగా అన్ని బొబ్బట్లను అయితే ఇలా ఘీతో కాల్చుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఇలా కనుక నచ్చినట్లయితే ప్రాసెస్ అనేది మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. న్యూలీ న్యూగా మ్యారీడ్ అయిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఇంకా ఈజీగా చేసుకోవాలనుకునే వాళ్ళకైతే మంచిగా ఉంటుంది. అంత మంచిగా పర్ఫెక్ట్గా అయితే నేను ఫస్ట్ చేస్తుంది ఫస్ట్ టైము. సో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అన్సబ్స్క్రైబ్ అవుతున్నారండి. సో నేను అలా ఏం ఫీల్ అవ్వను, ఒకరు పోతే నాలుగురు వస్తారని నేను అనుకుంటాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే thanks for watching, bye. నా ఛానల్ చూస్తూ.